ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పినరయి విజయన్ పెట్టుబడుల విషయంలో అనుమతులు సమన్వయం చేస్తూ, వచ్చే అడ్డంకులను తొలగిస్తామని హామీ ఇచ్చారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుండి వచ్చిన బృందంతో పర్యాటకం, ఆరోగ్యం, విద్య మరియు మౌలిక సదుపాయాలలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని వ్యక్తం చేసినారు. పెట్టుబడుల వ్యవహారాలను సులభతరం చేయడంతో పాటు, ఆన్‌లైన్ అనుమతులను సులభంగా పొందేలా మార్చడం అవసరమని విజయన్ తెలిపారు. కొత్త సింగిల్ విండో క్లియరెన్స్ పోర్టల్ ప్రారంభిస్తామని, ఇది పెట్టుబడిదారులకు వారి దరఖాస్తుల పురోగతిని నిజ సమయంలో ట్రాక్ చేసుకోవడానికి సహాయపడుతుందని ఆయన అన్నారు. రూ. 500 కోట్లకు పైగా విలువ చేసే మెగా ప్రాజెక్టులకు వేగవంతమైన అనుమతులను అందించే "గ్రీన్ ఛానల్" విధానంను రాష్ట్రం రూపొందిస్తోందని తెలిపారు. ఈ చర్యలు వ్యాపారాల వాతావరణంలో మెరుగుదలకు దోహదపడతాయి.